ఇల్లందకుంటలో బీఆర్ఎస్ నాయకులు సరిగొమ్ముల వెంకటేష్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేసే ప్రయత్నం చేశారు. విషయం తెలుసుకున్న ఇల్లందకుంట పోలీసులు దిష్టిబొమ్మ దగ్ధాన్ని అడ్డుకున్నారు. దీంతో బీఆర్ఎస్ నాయకులు సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన ర్యాలీ తీశారు.
ఇవాళ ఇల్లంతకుంటలో ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఓటుకు నోటు దొంగ రేవంత్ రెడ్డి గారికి నిరసనగా ఇవాళ దిష్టిబొమ్మ దహనం చేసే ప్రయత్నం చేసినాం. ఇందులో భాగంగా నిన్న బల్మూరు వెంకట్ గారు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, నెగిటివ్ పాలిటిక్స్ చేసుకుంటూ అబద్ధాల మీద కట్టడాలు నిర్మాణం ఏర్పాటు చేసుకుంటా దొంగ సత్యాలు అబద్ధాలు చెప్పుకుంటా ఈ ప్రభుత్వాన్ని నడిపించే ప్రయత్నం చేస్తారు. అది ఇప్పటి వరకే ప్రజలందరికీ, తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ అర్థమైపోయింది. ఇవాళ వరుణదేవుడు కరుణించకపోతే ఈ కాలం మళ్ళా పోయేదే. పోయినసారి యాసంగి వేసుకున్న పంటలకు ఇప్పటి వరకు బోనస్ ఇచ్చిన దాఖలు లేవు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం మీద బనకచర్ల ప్రాజెక్టు కడతంటే కనీసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి సర్కార్కు చిత్తశుద్ధి లేకుండా బనకచర్ల మీద నత్తనడక నడుస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజలకు ఏమిస్తుందో, ప్రజలకు ఏం చేస్తుందో చెప్పచేతగాక ప్రభుత్వాన్ని ప్రజల పక్షాన ఉండి హుజురాబాద్ నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం అక్కడ గౌరవ కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, ఇక్కడ మా హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ అన్న కావచ్చు, ప్రజల పక్షాన నిలబడి ప్రతిపక్ష పాత్ర పోషిస్తా దీన్ని చూసి తట్టుకోలేక ఓర్వలేక ఇవాళ దొంగ ప్రభుత్వం దొంగ కుట్రలు చేస్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నువ్వు ఇచ్చిన 6 గ్యారంటీలు కావచ్చు, నువ్వు ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన హామీలు కావచ్చు, నువ్వు నెరవేర్చే పనిలో ఉండాలి. ప్రజలకు ఏ రకంగా ప్రభుత్వం నుంచి ఎలాంటి సత్ఫలితాలు ఇవ్వాలనే దిశగా ప్రయత్నించాలి. కానీ ఇవాళ అక్రమంగా కేసులు పెట్టి అన్యాయంగా బెదిరింపుల కేసి ఇవాళ అల్లకల్లోలం చేసి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేస్తున్నావు. ఇవాళ బల్మూరు వెంకట్ మాట్లాడతాను, నిన్న హుజురాబాద్ కాన్స్టిట్యున్సీకి వచ్చిండు, మొన్న రయ్య రయ్య తిరిగిపోయిండు. ఇవాళ గొడవలు చేసి కొట్లాటలు చేసి కాంగ్రెస్ పార్టీలో ఉనికి పుచ్చుకొని ఎమ్మెల్సీ అయిన తర్వాత మొదటిసారిగా ఇల్లంతకుంటకు వచ్చి ఇల్లంతకుంట పర్యవేక్షణ చేసి కౌశిక్ రెడ్డి కేర్ ఆఫ్ కోమటిరెడ్డి అంటాడు. అది కౌశిక్ రెడ్డికి వర్తించేది. బల్మూరు వెంకట్ గారు, మీకు మాట్లాడే సంస్కృతి సంస్కారం ఉండాలి. మీరు ఒక ఎమ్మెల్సీగా ఉన్నారు. మేము కూడా Balmoor Venkat care of bulb Venkat కూడా అనొచ్చు, మేము కూడా తిట్టచ్చు, అరే తోరే అనొచ్చు. మా పద్ధతి మా సంస్కారం అది కాదు. మీరు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా, ఏ ఒక్క విధి విధానాలు కూడా సక్రమంగా లేక టీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన, ఫోన్ ట్యాపింగ్ పైన మీరు చిత్రహింసలు చేసుకుంటూ ప్రజల్ని ఇబ్బంది పెట్టుకుంటూ మీరు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ పద్ధతి కనుక మీరు మార్చుకోకపోతే, ఈ నెగిటివ్ పాలిటిక్స్ కనుక ఆగపోతే, ఈ అబద్ధాల మీద కనుక కట్టడాలు చేయకుండా ఆగపోతే మాత్రం తప్పకుండా రానున్న రోజులలో స్థానిక ఎలక్షన్లలో ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు. గప్పుడు కాంగ్రెస్ పార్టీ బలమేందో, టీఆర్ఎస్ పార్టీ బలమేందో రానున్న ఎలక్షన్లో తెలియజేస్తాం. ఇట్లాంటి అహంకారపూరితమైన మాటలు, ఇలాంటి పద్ధతులు, చేష్టలు కరెక్ట్ కాదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా మా పోలీసు సోదరులకు కూడా మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం అనేది తాత్కాలికంగా ఉండేది మాత్రమే, శాశ్వతంగా ఏ ప్రభుత్వం ఏ పార్టీ ఉండదు. దయచేసి పోలీస్ వర్గానికి మీరు టీఆర్ఎస్ పార్టీ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున, ఏ పార్టీ తరఫున కాకుండా ప్రజాస్వామ్యాన్ని, లా అండ్ ఆర్డర్ను కాపాడే విధంగా ప్రయత్నం పనిచేస్తే బాగుంటుందని మా విజ్ఞప్తి. మీరు నిన్న ప్రేక్షక అక్కడ మా ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారి ఫ్లెక్సీ కాలబెడుతుంటే పోలీస్ ఏ రకంగా ఉన్నదో ఈ రకంగా ఈ రోజున ఏ రకంగా పోలీసు బందోబస్తు చేసి ప్రతిపక్షంలో మమ్మల్ని ఇబ్బంది పెడతారో ఒకసారి దయచేసి మీకు మీరే ఆత్మపరిశీలన చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని కేసీఆర్ గారి పైన, కేటీఆర్ గారి పైన, కౌశిక్ రెడ్డి పైన పెట్టిన కేసులు ఎత్తివేయాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ, జై కౌశిక్ అన్న, జై కేసీఆర్, జై కేటీఆర్.